అందరికీ నమస్కారం. Welcome to icon politics. నమస్కారం chalasanisrinivas గారు.
నమస్కారం అండి, అందరికీ నమస్కారం అండి. చాలా రోజులైంది, ఎన్నికల రిజల్ట్స్ వచ్చింది, అది కలవలేదు.
చాలా రోజులైంది సార్ మీ దగ్గర అసలు కలవడం కుదరలేదు.
చెప్పండి.
అంటే మీరు బిజీ అనుకునేసి మేము
కానీ మీరు thanks చెప్పలేదు కనీసం. సంవత్సరం నుంచి చెప్తున్నాను నేను, కూటమి నెగ్గుతుందని. 164 కాకపోవచ్చు కానీ 135 వరకు పైకి వెళ్ళొచ్చు, మినిమం 105 బీజేపీ కలవక ఉంటే బ్రహ్మాండం. నేను ఎప్పటి నుంచి చెప్తున్నాను. ఇంతకుముందు రేవంత్ రెడ్డి గారి విషయం చెప్పాను, ముఖ్యమంత్రి ఖచ్చితంగా అవుతారు, కాంగ్రెస్ పార్టీకి ఎంత సీట్లు వస్తాయో. అంతకుముందు కేసీఆర్ గారు కేంద్రం అని చెప్తాను ఉన్నాను. సరే పర్వాలేదు, చెప్పండి శ్రీనివాస్ గారు.
అనుకున్నది వేరు, కానీ ఇక్కడ జరిగింది వేరు. కానీ అదేలేండి, ఎన్డీఏ కాకుండా వేరే జరుగుతుంది అనుకున్నాము మనం అనుకున్నట్టు.
అదే మన రోజులన్నీ మనం తలుస్తాము, దుర్మార్గులు ఒకటి తలుస్తారు.
అదేలేండి,
ఇవాళ దురదృష్టవశాత్తు ఆ వెస్ట్ ఇండియా కంపెనీ ఆదానీ గారి పార్టీకి మద్దతు ఇవ్వాల్సి వచ్చింది, ఆ గవర్నమెంట్లో చేరాల్సి వచ్చింది.
అదే అదే కదా.
ఆదానీ గారు అంటే ప్రభుత్వమే కదా ప్రస్తుతం నడిచేది, ఆ ప్రభుత్వం చేరాల్సి వచ్చింది. ఏం చేస్తారు?
అవును సార్, అవును సార్. సరే sir, welcome to icon politics and ధన్యవాదాలు సార్. మీరు ఇన్ని రోజులుగా మాకు సహకరిస్తూ మాకు చిన్న మంచి మంచి ఇన్పుట్లు ఇస్తున్నారు, మంచి మంచి టాపిక్లు ఇస్తున్నారు. ఇప్పుడు ఈరోజు టాపిక్ ఏంటంటే, జగన్ గారికి ప్రైవేట్ సెక్యూరిటీ 926 మంది ఉన్నారని చెప్పేసి సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారం, ఇందులో నిజమెంత? అలాగే కొంతమందికి బయట కంట్రీస్ నుంచి ఆయుధాలు కూడా ఉన్నాయి, వాళ్ళకి సెక్యూరిటీకి బయట కంట్రీస్ నుంచి ఆయుధాలు తెచ్చుకున్నారు వీళ్ళు అనేసి. ఏంటి ఇందులో ఉన్న నిజమెంత? మీకు తెలిసిన నిజాలు చెప్పండి సార్.
అందరికీ నమస్కారం. ఇది మీ జర్నలిస్టే శోధించాలి, ఎందుకంటే మీరే చాలా చోట్ల చూశాను, మీ అందరికి హెడ్ అని చెప్పను కానీ పెద్ద బార్కింగ్ అని అంటారు కానీ అని అనకూడదు. కానీ నేను గవర్నీలు అర్నాబ్ గోస్వామి గారి నేతృత్వంలో వాళ్ళు సాగుతున్న దాంట్లో వాళ్లే నేరారోపణ చేస్తారు, వాళ్లే విచారణ చేస్తారు, ఎలాంటి శిక్ష వేయాలో వాళ్ళు చెప్తారు, శిక్ష కూడా వేసేస్తారు, అమలు చేస్తారు. ఉరితాడు వేస్తే ఉరితాడు కూడా తీసుకొచ్చి ఆ గోతులో దిగి ఎంత వెయిట్ ఉందో కూడా చూసే పరిస్థితి కొంతమంది వెళ్ళిపోయారు. నేను అందరూ అంటలేదండి, బట్ అది ఇప్పుడు వార్తల్లో సెక్యూరిటీ అనేది మనకు కనపడతా ఉంది. కానీ ఉక్రెయిన్ నుంచి ఆయుధాలు వచ్చినాయి, ఇంటర్నేషనల్ దాంట్లో ఇంకా చాలా సోషల్ మీడియాలో జరుగుతుంది, ఇంటర్నేషనల్లో వ్యక్తుల నుంచి ముప్పులు ఉన్నాయి. అది నేను గబుకున్న అది ఊహాజనితంగా నేను భావిస్తున్నానండి. ఎందుకంటే అంతకు తెగించే దుర్మార్గం అయిన పనులు ఈ దేశంలో మరీ అరాచక శక్తులు చేస్తాయి. అందుకని కానీ ఒకటి మాత్రం నాకు నేను I don't, అది మనం తెలవకుండా మాట్లాడటం కూడా సరికాదు. నేను అనుకోవటం లేదు, ఎందుకంటే అనుకున్నా అనుకోపోయినా మనకు ఇది కాదు కానీ అనుకోవటం లేదు. కానీ నాకు ఆశ్చర్యకరంగా ఉంది. మొన్న మేము ఇప్పుడు వీళ్ళందరూ వాళ్ళు చూశారు, ఇంతకు ముందు మేము జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి ముట్టడికి పిలిపించాం. ఏది ఇళ్లలో కూర్చుని అరెస్ట్ చేసి పోలీసులు ఈ టైప్ కాదండి, గట్టిగా పిలిపించాం. దాదాపు 950 మందినో 40 మందినో వివిధ రూపాయలు ఇంకెక్కడి నుంచి రాకుండా అడ్డుకున్నారు, ఇళ్ల దగ్గర కాల్చి పెట్టారు. అలా బయటకు వచ్చి ఉద్యమిస్తున్న గుణం ఒకటికే ఉత్తుత్తున్నారు అనుకోవచ్చు. ముగ్గురు కానిస్టేబుల్ని ఒక టీంనే పెట్టారు, రామకృష్ణ గారిని బయటకు రాకుండా దుర్మార్గంగా.
నేను జేడి లక్ష్మణ్ గారు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి 200 పోలీసులు అన్ని చోట్ల పెడితే పంటకట్టు కాలువ దాని నుంచి వెళ్ళి ఆయన ఇంటి ముందు దాదాపు ప్రత్యక్షం లోపలికి వెళ్తుంటే లక్ష్మణ్ గారు పాపం మళ్ళీ ఉద్యోగం పోతున్నట్టు ఆగారు. కానీ మాకు ఆశ్చర్యం కలిగింది ఏంటంటే అదేమన్నా నాకు అలా ఈ తరహా సెక్యూరిటీ మన దేశ గౌరవ ప్రధానమంత్రికి కూడా లేదండి. మోదీ గారికి కూడా హయ్యెస్ట్ థ్రెట్ ఉంది ఈ దేశంలో. సరే, మన విధానాలు నచ్చినా నచ్చకపోయినా డిఫరెంట్, కానీ హయ్యెస్ట్ థ్రెట్ ఉందండి ఆయనకి. మన ప్రధానమంత్రిని మనం కాపాడుకోవాలి ఎవరైనా సరే, మన దేశ గౌరవ ప్రతిష్ట సమస్య అది వేరు. కానీ వాళ్ళ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కాదండి, ఎవరికన్నా మీరు అసలు ఇలాంటి, నేను ఏదో మాఫియా డాన్స్ని నేను పోల్చకూడదు, కానీ అసలు సెక్యూరిటీ ఏంటండి 20-30 అడుగులు అటు ఇటు, అది నాకేం అర్థం కాలేదండి. నేను మొన్న చూసినప్పుడు ఏంటిది అని ముందేమన్నా ఫ్లెక్సీలు దేనికి కడుతున్నారే అనుకున్నాం లాస్ట్ టైం ముట్టడికి వెళ్ళినప్పుడు. అది పూర్తిగా అసిస్టెంట్ కూడా చూడలేదు. సరే పోలీసులు వచ్చి పట్టుకెళ్ళిపోయి స్టేషన్లో పడేసారు. అది మామూలు అరెస్ట్ చేయటం ఇవన్నీ. సాయంత్రం వరకు అక్కడ పెట్టారు నన్ను, లక్ష్మణ్ గారిని, అందరినీ, విద్యార్థి యువజన నాయకుల్ని. ఇవాళ పైసలు వాళ్ళ మొత్తం ఫుల్ వీడియోస్ వచ్చిన తర్వాత మాకు అర్థమే కావట్లేదు. గవర్నమెంట్ సెక్యూరిటీ వెళ్ళిపోయిన తర్వాత కుప్పలు కుప్పలుగా ప్రైవేట్ సెక్యూరిటీలు పెట్టుకుంటాం. అసలు ఏం జరుగుతుందండి ఇక్కడ? ఒక ప్రజా నాయకుడు అనుకునేవాళ్ళు రాజశేఖర రెడ్డి గారికి సాయంత్రం ఎంత ఫ్రెండ్స్తో వెళ్ళేవాడు, పార్టీలు కూర్చునేవారు, లేదా ఇంకోటి. ఎస్, Chandrababu naidu గారికి ఆల్రెడీ ఈ దేశ చరిత్రలో క్లైమర్ మైన్స్ పేలి గాలిలోకి తిరిగి కింద పడి బతికిన పెద్ద రాజకీయ నాయకుడు ఆయనే. అనేక మందిని మనం కోల్పోయాం. ప్రతాప్ సింగ్ ఖైరాన్ గారిని పంజాబ్ ముఖ్యమంత్రి కూడా మీరు చూశారు. చాలా మందిని కోల్పోయాం. ఆయనకి థ్రెట్ ఉంది, బహుళ రకాల విధంగా ఆయనకి థ్రెట్ ఉంది. ఆయనకి అది థ్రెట్ ఉందని కూడా నిరూపితం కూడా అయింది. మరి ఈయనకి అంత సెక్యూరిటీ ఏముందండి? ఎవరు గారిని బయట గురించి భయపడుతున్నారు, లేదా వాళ్ళ చెల్లెలు గారి గురించి జనం చెప్తా ఉన్నారు, శర్మ గారి గురించి భయపడుతున్నారని. ఇది ఆశ్చర్యంగా ఉంది. కానీ ఆ 980, 1000 మంది, 500, 15, 4000 మంది సెక్యూరిటీ నేను నమ్మనండి. ఏదో ఉక్రెయిన్ నుంచి ఆయుధాలు తెచ్చుకున్నారని మనం ఆధారం లేకుండా మాట్లాడడం, కానీ ఇది మాత్రం విచిత్రంగా ఉంది. I don't థింక్ ఒక రాజకీయ నాయకుడికి నుంచి దూరం అయిపోయాడు ఆయన.
కానీ అంటే
నేను ఆయన అన్నందుకు అభిమానులు బాధపడవచ్చు, కానీ వెళ్ళి విన్న వాళ్ళు చెప్తారు ఇది డాన్ తరహా ఉండకూడదండి. ఆయన సెక్యూరిటీ ఉంటే డెఫినెట్గా చర్యలు తీసుకోండి. అందుకని ఎందుకని రాలేదు నాకు అర్థం కాంది. అసలు పరదాలు పెట్టుకుంటాం ఏంటి? డౌన్ డౌన్ అంటే రాజకీయ నాయకుడు కష్టం సుఖం పడతాడు. నెహ్రూ గారు వాళ్ళందరికంటే గొప్ప వాళ్ళు, వాజ్పేయి గారిని కూడా డౌన్ డౌన్ అన్నారు, ఓడించారని 84లో. విజయరాజే సింధే గారు వాళ్ళందరూ సపోర్ట్ చేసినా సరే, మాధవరావు సింధే గారు అందరూ ఉన్నా సరే ఆయన ఓడించారు అక్కడ. అందువల్ల అంతకన్నా సెక్యూరిటీ బ్రీచ్ ఏముంటుందండి?
వాళ్ళు వెళ్ళిపోయారు. కానీ ఇక్కడ నేను అడిగేది సరైన విధానం కాదు, ప్రజల్లో ఉండకపోతే దూరం అవుతారు.
సార్, 986 మంది సెక్యూరిటీ లేరు అంటున్నారు మీరు, కరెక్టే. కానీ లేకపోయినా కూడా సెక్యూరిటీ అయితే ఎక్కువ ఉంది.
ఉన్నారు, మనుషులు పెట్టుకోవచ్చు అది ఓకే అండి.
సెక్యూరిటీ అయితే ఎక్కువ ఉంది కదా సార్ మీరు చెప్పినట్టు, అంటే మీరు చూసినట్టు సెక్యూరిటీ చాలా.
అంటే మాజీ మంత్రి గారు వివరణ ఇచ్చారు, 196 మంది ఉన్నారు, మిగతా వాళ్ళు ఒక 50 మంది సొంత మనుషులు ఉన్నారు అని చెప్పి పేర్ని నాని గారు వివరణ ఇచ్చారు.
మ్మ్.
కావాలంటే చెక్ చేసుకోండి అని చెప్పి ఇచ్చారు.
మ్మ్. ఓకే, చూద్దాం సార్.
అందుకని మాట్లాడాను.
మరి అంటే ఏ రాజకీయ నాయకుడికి ఇంత సెక్యూరిటీ లేదు అని మీరు అన్నారు, మరి కరెక్టే ఇది. మరి ఈ విషయం చూసుకోవాలి ప్రజల దగ్గర.
బయట సెక్యూరిటీ అసలు ఇంత సెక్యూరిటీ ఉండొచ్చు. Chandrababu naidu గారికి దాదాపు 200 మంది అటు ఇటు పనిచేసేవాళ్ళు ఉంటారు, అది వేరే సంగతి అండి.
ఉమ్,
కానీ ఈ తరహా ఇల్లు ఏంటి, ఈ తరహా ప్యాలెస్లు ఏంటి, అలా నా 30-40 అడుగులు
మ్మ్. కంచె అదేంటి,
ఏదది, అది ఏం కోట, ఇనప కోట, ఏం కోట అండి అది? ఎవరు బయట నుంచి ఏమైనా డ్రోన్లు ఉపయోగిస్తారా, విదేశాల నుంచి విమానాలు వేసుకొచ్చి బాంబులు వేస్తారా?
గ్రిల్స్,
అసలు ఏం జరుగుతుంది అక్కడ?
ఏమైనా స్నైపర్స్ ఏమైనా షూట్ చేస్తారా ఏంటి?
ఆయన వ్యక్తిగత నివాసం వరకు మనకు బాధ లేదు. నేను టీజీ వెంకటేష్ గారిని చూశాను, పెద్ద కోటగా ఉంటుంది, చూశారు కదా, ఓ పక్కన తుంగభద్ర అనేది ఓ ప్రవాహం ఉంటుంది, కోటగా ఉంటుంది.
ఉమ్,
కానీ దాంట్లోకి దాదాపుగా ఎవరిని వెళ్ళి మాట్లాడొచ్చు ఆయనతో. ఆయన ఎంత ఉన్నా సరే సామాన్యులతో కలుస్తాడు. ఆయన రోజు దర్బారుని ఇంత ముందు పెట్టుకుని ఆఫీస్ కాంప్లెక్స్కి వచ్చి వందల మందిని కలుస్తాడు ఆయన, టీజీ గారు. ఆయన అక్కడ స్థానిక రాజకీయ నాయకులతో, ఫ్యాక్షనిస్టులతో పోరాడి నిలబడిన వ్యక్తి, ఆయా కుటుంబాల నుంచి, వ్యాపార కుటుంబాల నుంచి దమ్మున్న కలేజీ ఉన్న వ్యక్తి. నేను వాళ్ళు కూడా ఇలా తరహా ఉండదండి. మీరు చూడండి, ఒక వెహికల్ ఒక దాంట్లో కూర్చుని వెళ్ళిపోతూ ఉంటారు. ప్రజల్లో ఉండకుండా దూరం అయితే ప్రజలు దూరం చేసుకుంటారు.
ఉమ్.
అదే జరిగింది అక్కడ. సరే చూద్దాం
చూద్దాం సార్. మరి ఇలాంటి వాళ్ళు ప్రజల దగ్గరగా ఉండాలా లేకపోతే ఇలా సెక్యూరిటీ దూరంగా ఉండాలా చూడాలి.
ఇప్పుడు. అవును, ఇంకోటి ఏదో అడుగుతున్నారు మీరు.
యా, చూద్దాం సార్, మరి ప్రజలు నిర్ణయిస్తారు ఈ విషయాన్ని. ధన్యవాదాలు సార్.